ఇది జనం న్యూస్, ఒంగోలు ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. జనం న్యూస్ ఒంగోలు.
విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అద్దంకి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా సంతమాగులూరు మండలంలోని పుట్టవారిపాలెంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద నలభై ఏడు మంది లబ్ధిదారులకు నలభై నాలుగు లక్షల విలువైన చెక్కులను మంత్రి స్వయంగా పంపిణీ చేశారు. ఆర్థిక సాయం అందడంతో లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం జే పంగులూరు మండలం కొండ మంజులూరులో నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలను మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఘనంగా ప్రారంభించారు. ఈ పోటీలో రాష్ట్రంలోని తొమ్మిది జిల్లాలకు చెందిన జట్లు పాల్గొనడం అభినందనీయమని మంత్రి తెలిపారు. తదుపరి మేదరమెట్లలో నిర్వహించిన సెమీ క్రిస్టమస్ వేడుకల్లో మంత్రి పాల్గొన్నారు. ఎన్టీఆర్ కాలనీలో పర్యటించిన మంత్రి గొట్టిపాటి మూడు పాయింట్ డెబ్బై లక్షల వ్యయంతో నిర్మించిన నూతన చర్చిని ప్రారంభించారు. క్రిస్టియన్ సోదరులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి కేక్ కట్ చేసి అందరికీ క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలిపారు. అన్ని వర్గాల అభ్యున్నతే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి పేర్కొన్నారు.
పెద్ద చూడండి,
అంటే ఖర్చు కూడా ఎక్కువ.
చూడమ్మా,
బ్రహ్మం దరిమళ్ళ దరిమళ్ళ పుల్లయ్య గారు
రెండు పక్కల నుంచి చూడండి, చూడండి సార్, పెద్ద చూడండి,
లక్ష డెబ్బై ఐదు వేలు. షేక్ నాగూర్ బి ఏల్చూరు ఎల్ఓ.
చూడండి.
వాళ్ళు పెట్టాలి. నీ ఫోటో నా ఫోటో పెడితే మనం వేసుకోవాలి.
అవును సార్, ఈరోజు వాటితోటి కలిపి
ఇప్పుడు కలిపింది దాంతో పద్దెనిమిది కోట్ల యాభై తొమ్మిది లక్షల ఎనభై ఎనిమిది వేలు వచ్చింది. పద్దెనిమిది కోట్ల అరవై లక్షలు దాదాపు పంతొమ్మిది వందల ఎనభై ఆరు మందికి ఇచ్చాం. దాదాపు యావరేజ్గా ఒక డెబ్బై ఎనభై వేలు వాడికి యావరేజ్గా వచ్చింది.
యావరేజ్ మనిషికి ఎల్ఓసీలు కాదు.
ఎల్ఓసీలు ఒక ఎల్ఓసీలు అన్ని మొత్తం
నవీన్
నవీన.
ఈ పాత ఈ పాత
పద్దెనిమిది గారు నవీన్
ఎల్ఓసీలు చాలా ఇచ్చాం. ఎల్ఓసీలు ఇచ్చాం, రెండు వందలు ఇచ్చామా?
మొత్తం ఎన్ని ఎల్ఓసీలు ఎన్ని మొత్తం? రెండు వందల పదమూడు అయ్యాయి.
రెండు వందల పదమూడు ఎల్ఓసీలు ఇచ్చాం. మిగతా అన్ని చెక్ మిగతా అన్ని చెక్లు
మొత్తం రెండు వేల రెండు వందలు
మొత్తం కలిపే మొత్తం కలిపి పంతొమ్మిది వందల ఎనభై ఆరు మందికి ఇచ్చాం.
మొత్తం కలిపే అండి, అదంతా మొత్తం సీఎం రిలీఫ్ ఫండ్ అంటారు.
ఇది కాకుండా ఎల్ఓసి.
మొత్తం కలిపే.
రెండు వందల పదమూడు.
రవికుమార్ గారు ప్రభు తండ్రి, మా విద్యుత్ శాఖ మంత్రి గారు ప్రభు తండ్రి, మీ ఎదుట ఉన్నారు ప్రభు తండ్రి. వారి ప్రభు తండ్రి మీ మందిరావరణంలో ప్రభు తండ్రి, అయా తండ్రి.
కలిసి పెయింట్లు వేశారు, అంత శుభ్రంగా ఉంది. వాళ్ళ క్రిస్మస్ సందర్భంగా ఇవాళ మీ అందరూ కూడా చర్చిలో రావటం సంతోషం. నన్ను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగించారు. అందరి కుటుంబాల్లో ఈ క్రిస్మస్ సందర్భంగా కుటుంబాలు అన్ని కుటుంబాల్లో సంతోషంతో జీవించాలి. పిల్లలందరూ బాగా చదివించి మీరు కూడా మంచి పిల్లలందరూ కూడా
ప్రియులు పెద్దలు నాయకులు కేక్ కట్ చేస్తున్నారు. అందరూ ఒకసారి చప్పట్లు కొడదాం. చప్పట్లు. మంచిది. రాబో పండుగ నిమిత్తము మరి ప్రియులు పెద్దలు మనందరికీ గ్రీటింగ్ తెలియజేస్తారు.
అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చర్చి కట్టారు, బాగా కంప్లీట్ చేశారు. మన సీనియర్లు అందరూ కలిసి పెయింట్లు వేశారు, అంత శుభ్రంగా ఉంది. వాళ్ళ క్రిస్మస్ సందర్భంగా ఇవాళ మీ అందరూ కూడా చర్చిలో రావటం సంతోషం. నన్ను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగించారు. అందరి కుటుంబాల్లో ఈ క్రిస్మస్ సందర్భంగా కుటుంబాలు అన్ని కుటుంబాలు సంతోషంతో జీవించాలి. పిల్లలందరినీ బాగా చదివించి మీరు కూడా మంచి పిల్లలందరూ కూడా మీరమ్మా మీరమ్మా
అద్భుతం.
Merry Merry Christmas. Happy Happy Christmas. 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 Merry Merry Christmas. Merry Merry Christmas. Happy Happy Christmas. Merry Merry Christmas.
Brahmaiah brother పైకి రండి బ్రదర్. బ్రహ్మయ్య బ్రదర్ పైకి.
కోరుకుంటున్నాం పండుగ సందర్భంగా. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ మాసం ప్రపంచం మొత్తం కూడా క్రిస్మస్ మాసాలు అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటుంటారు. కష్టపడి సంవత్సరం అంతా పనిచేసి ఈ మాసం మీ కుటుంబాల్లో బాగా వెలుగు నింపాలని చెప్పి మనసారా కోరుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా అన్ని కుటుంబాల్లో బాగుండాలి. మీ అందరూ కూడా మంచి ఉన్నత స్థానమైన స్థానాలకు మీ పిల్లల్ని చదివించాలి. మీ మీరు అందరూ చాలా మంది కూలికి వెళ్ళి పని చేసుకుని కష్టపడి పనిచేస్తున్నారు. ఆ బతుకు నుంచి మీ పిల్లలు బాగా చదువుకొని ఇంకొక విద్యావంతులుగా మంచి ఉద్యోగాలు సంపాదించాలని మనసారా కోరుకుంటా ఉన్నాను మీ క్రిస్మస్ సందర్భంగా. అట్లానే మన వాళ్ళు అడిగారు, రెండు పనులు కావాలని అడిగారు. ఓ స్థలం కావాలి, స్థలంలో మాకు రోడ్డు మీద చేసుకుంటున్నాం పండుగ ఎప్పుడు వచ్చినా అంతే కదా, పండుగ రోడ్డు మీద చేసుకుంటున్నాం, స్థలం కావాలన్నారు. చూడమని చెప్తున్నాను. స్థలం చూస్తే కనుక ఖచ్చితంగా కొనిస్తా అని చెప్పి చెప్తా ఉన్నాను. అదేవిధంగా మనకి బర్రెల గ్రౌండ్కి అడిగారు, స్థలం ఉందని చెప్తున్నాను. నేను ఒకసారి ఎంఆర్ఓని కనుక్కొని రేపు చెప్తా, ఓకేనా? దాదాపు ఇవాళ మీతో పాటు కలిసి ఈ పండుగలో పాల్గొంచుకునే అవకాశం కలిగించినందుకు అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు ఇరవై ఐదు జరగబోయే పండుగలో మీ అందరూ కూడా సంతోషంగా ఉండాలని, అన్ని కుటుంబాలు సంతోషంగా ఉండాలని కోరుకుంటాం. ఎందుకంటే ఇందాక ఫాస్ట్గా చదువుతున్నారు, నాకు చాలా బిజీ అయిన వచ్చాను, బిజీ అవ్వలేదు, మిమ్మల్ని రావటమే బిజీ నాకు. నాకు అదేమో ఈ మధ్య అందరూ మీటింగుల్లో ఎంత బిజీ అయినా మీకోసం వచ్చి, నాకు బిజీ తిరగటమే పని, తిరిగితేనే బిజీ. ఇది మళ్ళీ అదో అదొక బడ పదం వాడవాకండి, నేను తిరగటానికి వచ్చేది. సరే, అందరికి నమస్కారం, ఉంటానండి.